Hi friends, welcome to my channel. చూడండి, ఈ గ్లాస్తో అయితే నేను ఈరోజు జొన్నలతో అయితే ఉప్మా చేస్తున్నాను. షుగర్ ఉన్న ప్రతి ఒక్కరు, షుగర్ పేషెంట్స్ ఉన్నా, ఇంకా వేరే ఇంట్లో ఎవరు తిన్నా కానీ చాలా అంటే చాలా హెల్దీ. చూడండి, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ జొన్నలు తీస్తాను. చూడండి, నేనైతే ఒక గ్లాస్ జొన్నలు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ఒక బౌల్లో పోస్తాను. చూడండి, ఇప్పుడు ఇలా ఒక బౌల్లో మొత్తం పోసుకోవాలి ఇలా నీట్గా. వీటిని అయితే నేను ముందే కడిగి ఎండబెట్టిన జొన్నలుగా, మీరు కూడా ఇంట్లో ఇలా కడిగి ఎండబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసి కడిగి నీట్గా నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా వాటర్ పోసి ఇది నేను నైట్ అంతా ఇలా వీటిని నైట్ అంతా ఇలా ఆరబెట్టి నానబెట్టేసేయాలి. ఇప్పుడు ఇలా పిసికి వాటర్ మార్నింగ్ లేచాక ఇవన్నీ విసికి ఇలా వాటర్ని పారబోయాలి. పారబోసాక ఇక్కడ స్కిప్ చేయకుండా నా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇలా కుక్కర్ తీసుకోండి. ఒకటి కుక్కర్ తీసుకొని వాటర్ అంతా ఉంచుకునేవి ఉన్నాయి కదా, ఇందులో వేసుకోండి. ఇలా వేసేసి మనం ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. వేసుకోండి. సేమ్ మనం పప్పు అయితే ఎలా వేసుకుంటామో అలానే వేసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి పొయ్యి పైన పెడదాం. ఒకవేళ వాటర్ ఎంత పోయాలి అక్క మాకు తెలియదు అంటే మాత్రం ఒక గ్లాస్కి మనం రెండు గ్లాసుల వాటర్ పోసుకోండి. కరెక్ట్గా అయితే ఇది రైస్ లెక్క ఉడుకుతుంది. ఇప్పుడు మనం గ్యాస్ పైన పెట్టేద్దాం. గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పైన పెట్టేద్దాం. చూడండి, గ్యాస్ ఆన్ చేసి ఇప్పుడు ఇలా గ్యాస్ పైన పెట్టి మూత ఇప్పుడు ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉంచండి.
చూడండి, ఇంకో ఇలా మనం ఒకటి ఇలా నేనైతే ఒక మూడు విజిల్లకైతే ఉడకలేదు, ఇది చాలా నాలుగైదు విజిల్ అయితే ఉంది, అందుకనేసి నేను ఇలా వేసాను. నాలుగైదు విజిల్ అయితే వేసాను. ఇలా ఉడికినాక కుక్కర్ మూత తీసి వాటర్ ఉంటే ఉంచి పక్కన పెట్టండి. ఇది ఇందులోకి క్యారెట్, ఇది క్యారెట్, ఇది ఉల్లిగడ్డ, ఇది పచ్చిమిర్చి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, క్యాప్సికమ్, చూడండి పోపు గింజలు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు, రెండు రెమ్మల కరివేపాకు. చూడండి, బ్యాండి పెట్టుకొని కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, టూ త్రీ స్పూన్ల ఆయిల్ వేసి అందులో ఫస్ట్ మనం పోపు దినుసులు వేయండి. పోపు దినుసులు వేసాక కొద్దిగా అల్లం పేస్ట్, పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేయండి. తర్వాతకి పచ్చిమిర్చి, ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందిరా. ఒకసారి మీరు ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. షుగర్ పేషెంట్స్ అనే కాదు, ఎవరు తిన్నా హెల్దీ ఫుడ్, చిన్నపిల్లలకైతే ఇది ఇంకా చాలా అంటే చాలా మంచిది. పచ్చిమిర్చి వేగాక ఆనియన్స్ వేయండి.
ఆనియన్స్. ఇప్పుడు ఇందులోకి మిగిలిన క్యాప్సికమ్, క్యారెట్ రెండు ఒకటేసారి ఇలా వేసేసేయండి. వేసి చూడండి, చూడడానికి అన్ని వెజిటేబుల్స్ ఎలా ఎంత అంటే అంత బాగుంటుంది. ఇదిగోండి రెండు రెమ్మల కరివేపాకు. ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడే అంత సాల్ట్. చూడండి, ఇందులో రుచికి సరిపడే సాల్ట్ వేసాను. ఇది మంచిగా కొద్దిగా మగ్గనివ్వండి. మూత పెట్టి మూత పెట్టి పక్క పెట్టి చూడండి రా, ఇలా ఇలా మగ్గాక ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టిన జొన్నలు చూడండి, జొన్నలు వేసుకోండి. ఇలా ఇలా జొన్నలన్నీ వేసాక, ఉడికించి పెట్టుకున్న జొన్నలు వేసాక ఇలా కలపండి. చూడడానికి చూడడానికి ఇది నోరూరు ఎలా ఉంది చూడండి. కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పడుతుంది. చూడండి, ఇది ఇలా కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా అంటూ ఉండండి. మనం ముందుగా ఉడికిచ్చేటప్పుడు అందులో సాల్ట్ వేసాము, అలాగే మనం వేయించేటప్పుడు వెజిటేబుల్స్ వేసాము. కొద్దిగా లైట్గా మళ్ళీ వేస్తున్నాను. మీరు రుచికి సరిపడా టేస్ట్ చేసి వేసుకోండి. చూడండి, ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. జొన్న ఉప్మా అయితే రెడీ. ఒక బౌల్లోకి తీసుకున్నాక చూపిస్తాను.